ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సిపి ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ గృహంలో వైఎస్సార్సీపీ రాజ్యసభ సభ్యులు తిరుపతి పార్లమెంటరీ సమన్వయకర్త మేడ రఘునాథ్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సరం రోజులు గడుస్తున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని వారు అన్నారు పెన్షన్లు కూడా ఇప్పటికీ ఒక్కటి కూడా పెంచలేదని తల్లికి వందనం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రైతు భరోసా ఇవేవి చేయకుండా ప్రజలను మభ్యపెడుతున్నారని వారు అన్నారు గతంలో గతంలో మేము అభివృద్ధి సంక్షేమానికి రెండింటికి ప్రాధాన్యతనిస్తూ కానీ వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలమయ్యానని వారు అన్న తెలిపారు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెల నాలుగో తారీఖున వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని ఈ కార్యక్రమానికి వేలాది మంది వైఎస్ఆర్సీపీ నాయకులు హాజరవుతున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు తిరుపతి పార్లమెంటు సమన్వయకర్త మేడ రఘునాథ్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ మేరీగా మురళీధర్ మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు తిరుపతి పార్లమెంటు పరిశీలితనగా మా వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు నన్ను అడ్వైజర్గా వెళ్ళడం జరిగింది ఇంకోకుండా ఈ నాలుగో తారీఖు ప్రోగ్రామ్ గురించి ప్రతి కాన్స్టిట్యున్స్లో తిరుగుతూ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరగాలి అనే ఉద్దేశంతో కాన్స్టిట్యూన్స్కి వెళ్ళడం జరుగుతుంది ముఖ్యంగా మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో ఈ కాన్స్టిట్యున్సీలో జరిగే నిరసన దినం వైసీపీ పార్టీ నిరసన దినం తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ఈ వన్ ఇయర్ వారు ఇచ్చిన హామీలు అబద్ధాల హామీలు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని ఇచ్చిన హామీలు ఏది చేయకుండా ఆయన గతంలో కూడా ఫోర్టీన్లో కానీ నైన్టీ నైన్లో కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఎప్పుడు పూర్తిగా చేయలేదు అలాగే ఒక రెండు నిమిషాలు మన వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి డెవలప్మెంట్ కానీ వారు ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలను కూడా నిర్వర్తిస్తూ రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకు సంక్షేమ పథకాలు చేయటమే కాకుండా అలానే ప్యారలల్గా అభివృద్ధి కార్యక్రమాలు కూడా వారేత్వం చేయడం జరిగింది కాకపోతే కొన్ని డెవలప్మెంట్లు కూడా మేము చెప్పుకోలేక జరిగింది చెప్పుకోలేకపోయినాం పార్టీ తరఫున అలానే చంద్రబాబు నాయుడు గారి ఎక్కువ అబద్ధాలు ఎక్కువ హామీలు ఇచ్చారు అబద్ధాలు అంటే సూపర్ హామీలు ఇచ్చి అంటే అన్ని అబద్ధాలు అవి జరగవని మన అందరికీ చాలా మందికి తెలుసు కానీ పాపం కొందరు ప్రజలు అపోహపడ్డారు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ ఇస్తారేమో ఎక్కువ ఆశపడి ఎన్డీఏ కూటమి తీసుకురావడం జరిగింది ఉదాహరణకు రెండు నిమిషాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఐదేళ్లలో ఆయన రెండు లక్షల డెబ్బై వేల కోట్ల అభివృద్ధి చేయ అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వటమే కాకుండా నాడు నేడు అనేది విద్య మీద ఎంత ఆయన కాన్సన్ట్రేట్ చేశారు ప్రతి ఊర్లో పేద పిల్లలను ఇంగ్లీష్ తీసుకోవాలి ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే నెక్స్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో మన స్టేట్ ఎంతో డెవలప్ కావాలనే ఉద్దేశంతో ఆయన అంతా అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేసిన జరిగింది కానీ అప్పుడు కూడా తెలుగుదేశం ఫోటమే మాత్రం ఇంగ్లీష్ వద్దు పేద పిల్లలకు అవసరం ఏముంది తెలుగు ఉంటే చాలు అనేవాళ్ళు తెలుగు చదువుకుంటే మన ఊటూర్లో కూడా మనం ఉద్యోగం చేయలేదు పిల్లలు ఒక ఇంగ్లీష్ ఉంటేనే హైదరాబాద్ చెన్నై బెంగళూరు ఉద్యోగం చేయగలరు అలాంటి విషయాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో వేల కోట్లు పెట్టి ప్రతి ఊర్లో ఎంత ఎంత పెద్ద బిల్డింగ్ స్కూల్ బిల్డింగ్ గ్రామ సచివాలయాలు కానీ అలా ఎంతో ఎన్నో వేల కోట్లు పెట్టి అభివృద్ధి మీద పెట్టారు కానీ ఆ అభివృద్ధిని మేము చెప్పుకోలేకపోయినాం ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి మేము కొన్ని చెప్పుకోలేకపోవటం వల్ల కూడా మేము నష్టపోయాం అలానే పోర్టు మనకు తొమ్మిది వందల చిన్నర కిలోమీటర్లు ఉన్న మన కోస్టల్లో మూడు ఏ స్టేట్లో కూడా ఒకేసారి మూడు పోర్టులు మొదలుపెట్టి చేయటం జరగలేదు మూడు పెద్ద పోర్టులు చేస్తున్నాం రామాయంపట్నం కానీ మచిలీపట్నం కానీ విజయ విజయనగరంలో కానీ అలాగనే తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు ఒకేసారి ఇంతవరకు స్టేట్లో రెండు కూడా ఇప్పుడు సార్ జరగలేదు రెండు కూడా కట్టలేదు ఒకటి కూడా పూర్తి లేదు ఉన్నాయి రెండు మూడు ఉన్నాయి ఇప్పుడు ఓల్డ్ ఉన్నాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు కొన్ని వేల మంది లో వాళ్ళకు హెల్ప్ అయ్యే విధంగా డెవలప్ చేశారు ఇలా చాలా హెల్ప్ మేము అన్ని డెవలప్మెంట్లు చేశాము కానీ అలానే కొత్త జిల్లాలే కాకుండా అన్ని జిల్లాలు కవర్ అయ్యే విధంగా ఇరవై ఆరు జిల్లాలలో కవర్ అయ్యే విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలో డెవలప్మెంట్ ఆయన ఎంత కష్టపడి దాన్ని చేయాలని చేశారంటే తీరా మన గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ ఉదాహరణ వచ్చిన తర్వాత ఎన్డీఏ పోర్టే పుల్వేందర్ ఉదాహరణ ఫస్ట్ పులివేందర్లో మెడికల్ కాలేజ్ అన్ని రెడీ అయిపోయినాయి సెంట్రల్ గవర్నమెంట్ ఫైనల్ సర్టిఫికేట్ ఇవ్వండి వీళ్ళు ఇవ్వక్కడ ఆపేస్తారు అలానే మిగతా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా స్లో చేసేస్తారు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధికి బయట కనపడకూడదు ఈ ఎన్జీ రంగ గారి ఒక ఎంతో పెద్ద బిల్డింగ్ ఐకానిక్ బిల్డింగ్లు కట్టారు కానీ అది ఎవరికి తెలియదు ఎవరు కట్టారని చెప్పుకుంటా ఉన్నారు గతంలో హైదరాబాద్లో నేనే చేశానని చెప్తున్నాను మీరు మీకు తెలుసు కదా ఎయిర్పోర్ట్ కానీ రింగ్ రోడ్ కానీ అన్ని రాజశేఖర రెడ్డి గారు చాలా డెవలప్మెంట్ రాజశేఖర రెడ్డి గారే కనపడతాయి కానీ వారు మాత్రం అంత నేనే చేశానని చెప్పేవారు కానీ వాళ్ళు చెప్పేటన్ని సూపర్ అబద్ధాలే దాంట్లో మాత్రం డౌట్ లేదు ఈ ఐదేళ్ళు కూడా ప్రజలకు అన్యాయమే జరుగుతుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు కానీ మన కార్యకర్తలు మనం చేయాలని ఎందుకు అనుకుంటున్నామంటే ఈ విద్రోహ దినము నిరసన దినమని ఎందుకు అనుకుంటున్నామంటే ఈ నాలుగేళ్లు కూడా ఇలానే ఆయన అబద్ధాలు చెప్పుకుంటూ పాలన గడిపేస్తారు నిన్న ఆయన కడపలో మహానాడులో అన్ని అబద్ధాలు చెప్పారు ఎంతసేపు గత ప్రభుత్వం గత ప్రభుత్వం జగన్మోహన్ గారు తిట్టడం తప్ప ఆయన ఈ వన్ ఇయర్ ఏం చేశాను నెక్స్ట్ ఫోర్ ఇయర్స్లో ఏం చేస్తానని మాత్రం ఆయన ఏం చెప్పలేదు కాకపోతే కొడుకును ప్రమోట్ చేయాలని ఆయన సర్వశక్తులో పోరాడుతున్నారు కొడుకుని ప్రమోట్ చేసుకోవాలి నెక్స్ట్ టైం నాకు అవకాశం ఉండదు ఏమైనా వేణ్ అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఉండొచ్చు కాకపోతే ఏంటంటే వారైనా వాళ్ళ అబ్బాయి అయినా డెవలప్మెంట్ చేసే అభి ఉద్దేశం లేదు నెక్స్ట్ ఏదైనా ఇరవై తొమ్మిదిలో కానీ అంత బిఫోర్ ఎలక్షన్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మన ప్రజలకు డెవలప్మెంట్ కనపడుతుంది అభివృద్ధి చేస్తాము అట్లనే ఆయన సంక్షేమ పథకం కులం చూడాల మతం చూడాల పార్టీ చూడలేదు అంత ఇదిగా ఆయన ప్రతి ఏ కులానికైనా ఇవ్వండి కులం వద్దు పార్టీ వద్దు అభివృద్ధి అనేది సంక్షేమ పథకాలు అందరికీ అందాలనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా మహానాడు అంత పెద్ద మహానాడుల లక్షల మంది ఉంటే తెలుగుదేశం వాళ్ళకి తప్ప ఎన్డీఏ కూట తప్ప వైసీపీ వాళ్ళకి కానీ మిగతా పార్టీకి ఏమి సపోర్ట్ చేయొద్దు అని అధికారులను బెదిరిస్తున్నారు ప్రతి జిల్లాలో ప్రతి లో మాకన్నా మీడియా మిత్రులు మీకే బాగా తెలుసు వేరే పార్టీకి ఇంత చిన్న పని కూడా జరగనివ్వట్లేదు అంత అన్యాయంగా ఉంది పాప వాలంటీర్లను ఐదు వేలు కాదు పదివేలు ఇస్తామని చెప్పారు ఎక్కడ ఉద్యోగం ఎప్పేస్తారు మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు డిప్యూటీ సీఎం గారు ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పారు మీకు వాలంటీర్లకు మేము ఐదు వేలు ఆయన ఇచ్చారు నేను పదివేలు ఇస్తాను అన్న అన్నగా ఇస్తాను అన్నాడు బాబు ఆయన ఈరోజు దాని మీద మాటే మాట్లాడుతున్నారు రెండు లక్షల చిల్లర మంది ఉద్యోగం పోయినాయి సచివాలయ వ్యవస్థ ఎంత మంచి పవర్ఫుల్ వ్యవస్థ డాక్టరు ఇంటింటికి మనిషి మనిషికి డాక్టర్ అది కూడా మంచి వ్యవస్థ దాన్ని ఇవన్నీ పక్కన పెట్టేశారు అంత పెద్ద సచివాలయాలు కట్టి అంత పెద్ద వ్యవస్థను ఆయన నిర్మిస్తే ఈరోజు దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు కొన్ని వారు చెప్పిన హామీలన్నా నిర్వర్తిస్తున్నారంటే లేదు కానీ ఈరోజు మన పోరాటం రేపు నాలుగో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు అందరూ కూడా మేము ఎందుకు చేయాలనుకుంటున్నామంటే ఈ త్రీ ఫోర్ ఇయర్స్ అయినా ఆయన హామీలలో ఫిఫ్టీ పర్సెంట్ అని ఇవ్వాలి ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనం ఆలోచిస్తున్నాం దాని గురించి ఈ నిరసన దినము కానీ ఈ పోరాటం మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా వినపం రేపు నాలుగో తారీఖు అందరూ వచ్చి పది పది గంటల నుంచి సక్సెస్ఫుల్గా చేసి మన నిరసనను గవర్నమెంట్కి ఎన్డీఏ కూటమికి తెలియ తెలియజేద్దాం అట్లీస్ట్ కొంత ప్రజలకు న్యాయం జరుగుతుంది ఈ త్రీ ఇయర్స్ అన్నానే గుర్తు ざい Thank you.